బాలకృష్ణ గారి ఇంటికి చేరుకొని కంగ్రాచులేషన్స్ చెప్పిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి ఈ పేరుకున్నటువంటి క్రేజ్, ఈ పేరుకున్నటువంటి బజ్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పేరు వినిపిస్తేనే చాలు కొత్త కొత్త కథలు, కథనాలు అందరికీ అర్థమైపోతూ ఉంటాయి. జక్కన్న అంటూ అందరు కూడా ఎంతో ప్రేమానురాగంగా ఆయనని పిలుచుకుంటూ ఉంటారు. ఎంత పెద్ద డైరెక్టర్ అయినప్పటికీ ప్రతి ఒక్కరితో ఎంతో స్నేహపూర్వకంగా మాట్లాడడం తన యొక్క గొప్పతనం అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. మరి అలాంటి ఎస్ఎస్ రాజమౌళి గారికి నందమూరి బాలకృష్ణ గారు అంటే ఎంత అభిమానమో, ఎంత గౌరవమో మనందరికీ తెలిసిందే. ఇక అలాంటి నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ఏకంగా నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకొని మరీ కంగ్రాచులేషన్స్ చెప్పారట. ఆయన మాట్లాడుతూ, మీరు మాత్రం నటనకి ప్రాణం పోస్తారు, అలాగే ప్రతి ఒక్క ప్రజాసేవలో మునిగి తేలుతారు. బసవతారకం హాస్పిటల్ ద్వారా ఎంతోమంది రోగులని ఎంతో ఆరోగ్యవంతంగా చేశారు. మీ సేవలు ఎనలేనివి. ఇలాంటి ఎనలేని సేవలకి గుర్తింపుగా మీకు ఇలాంటి పద్మభూషణ్ రావడం చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ, దానికి గాను నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలిపారట ఎస్ఎస్ రాజమౌళి గారు. దీంతో నందమూరి కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా నందమూరి అభిమానులు సైతం సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది.